నాన్ జంబ్లింగ్ విభాగంలో సెల్ఫ్ సెంటర్లో నూట ఇరవై ఒక్క పరీక్షా కేంద్రాల్లో పదో తేదీ నుండి ప్రారంభం కానున్న జనరల్ సైన్స్ ప్రాక్టికల్ పరీక్షల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ఇంటర్మీడియట్ బోర్డు ప్రాంతీయ పర్యవేక్షణాధికారి డాక్టర్ ఆదూరు శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈరోజు ఆయన కార్యాలయంలో నిర్వహించిన పత్రికా విలేకరుల సమావేశంలో ప్రసంగిస్తూ తొలి విడతలో ఎనభై ఎనిమిది కేంద్రాల్లో పదవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు, రెండవ విడతలో మిగిలిన ముప్పై మూడు కేంద్రాలతో పాటు మొత్తం డెబ్బై రెండు పరీక్షా కేంద్రాల్లో ఈ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐదు గంటల వరకు రెండు పూట్ల జరుగుతాయని ఆయన తెలిపారు.
థియరీ అండ్ ప్రాక్టికల్స్ గురించి.
ఇంటర్మీడియట్ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు నుంచి అన్ని సైన్స్ సబ్జెక్ట్స్కి మన ప్రారంభమవుతున్నాయి. మన జిల్లాలో దీనికోసం మనం నూట ఇరవై ఒక కేంద్రాలను ఏర్పాటు చేసాము. ఈ నూట ఇరవై ఒక కేంద్రాల్లో రెండు విడతలుగా ఈ సైన్స్ ప్రాక్టికల్స్ జరగబోతున్నాయి. మొదటి దఫాలో మనకి ఎనభై ఎనిమిది పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేస్తున్నాం. మిగిలిన కేంద్రాల్లో రెండో దఫాలో మనకి జరగబోతున్నాయి. మొదటి దఫా మనకి పదో తేదీ నుంచి పద్నాలుగో తేదీ వరకు జరుగుతుంది. అదేవిధంగా రెండో దఫా మనకి పదిహేను నుంచి పంతొమ్మిది వరకు జరుగుతాయి. ఈ పరీక్షలు ప్రధానంగా రెండు పూటలా జరుగుతాయి. ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు, అదేవిధంగా మధ్యాహ్నం రెండు నుంచి ఐదు గంటల వరకు జరుగుతాయి. దీనికోసం మనం ఎగ్జామినర్స్ నియమించడము, చీఫ్స్ నియమించడము అలాంటి ఏర్పాట్లు అనేవి జరిగాయి. దీనికి సంబంధించి ఎంపీసీ విభాగంలో పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది విద్యార్థులు, అట్లాగే బైపీసీ విభాగంలో మూడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు మంది విద్యార్థులు, మొత్తం ఇరవై మూడు వేల ఐదు వందల ఏడు మంది సైన్స్ విద్యార్థులు ఈ పరీక్షలకి హాజరుగాబోతున్నారు, ప్రాక్టికల్ పరీక్షలకి. అదేవిధంగా వొకేషనల్ కోర్సెస్ సంబంధించి కూడా మనకి ప్రాక్టికల్ పరీక్షలు జరుగుతున్నాయి. మొదటి దఫాలో ఐదో తేదీ నుంచి తొమ్మిదో తేదీ వరకు మనకి ప్రాక్టికల్ పరీక్షలు జరిగాయి. అదేవిధంగా ఇప్పుడు జనరల్ విభాగంతో పాటు మళ్ళీ రెండు దశల్లో కూడా ఈ వొకేషనల్ ప్రాక్టికల్స్ కంటిన్యూ అవుతాయి. దీనిలో ఫస్ట్ ఇయర్లో పన్నెండు వందల నలభై ఐదు మంది విద్యార్థులు, సెకండ్ ఇయర్లో వెయ్యిన్ని ముప్పై మంది విద్యార్థులు, మొత్తంగా రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది వొకేషనల్ విద్యార్థులు కూడా ఈ ప్రాక్టికల్స్లో మనకి పాల్గొ హాజరవుతున్నారు. మొత్తం మీద ఇరవై మూడు వేల ఐదు వందల ఏడు మంది జనరల్ విద్యార్థులకి, రెండు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది వొకేషనల్ విద్యార్థులకి కలిసి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రెండు మంది విద్యార్థులకి ఈ ప్రాక్టికల్ ఎగ్జామినేషన్స్ మనకి మన జిల్లాలో జరగబోతున్నాయి. దీనికి సంబంధించి మనము జిల్లా స్థాయిలో వివిధ శాఖల అధికారులతో ఒక సమన్వయ కమిటీని ఏర్పరచుకోవడం జరుగుతుంది. పోలీసు, రెవెన్యూ, వైద్య, విద్య, పోస్టలు, అదేవిధంగా మున్సిపల్, ఎలక్ట్రిసిటీ, ఆర్టీసీ ఇలాంటి యాజమాన్యాలతో జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకి జిల్లా రెవెన్యూ అధికారి గారి అధ్యక్షతన ఒక జిల్లా సమన్వయ కమిటీ సమావేశం జరిగింది. దానిలో అన్ని శాఖల నుంచి మనకు కావాల్సిన సహకారాన్ని అభ్యర్థించడం జరిగింది. అన్ని శాఖల అధికారులు కూడా వారి వారి సహకారాన్ని అందిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోతే ఈ జిల్లాల్లో ఈ పరీక్షలు నిర్వహించడం కోసము ఇంటర్మీడియట్ బోర్డు స్థాయి నుండి మనకి ఒక పరీక్షల కమిటీని కూడా, జిల్లా పరీక్షల కమిటీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జిల్లా పరీక్షల కమిటీకి ఆర్ఐఓగా నేను కన్వీనర్గా వ్యవహరిస్తుంటాను. మిగిలిన నలుగురు సభ్యుల్లో ఇద్దరు ప్రిన్సిపాల్స్, ఇద్దరు లెక్చరర్స్ ఉంటారు. సీనియర్ ప్రిన్సిపాల్స్గా మనకి విడవలూరు ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు దీనదయాళ్ గారిని, అదేవిధంగా మనుబోలు జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు వేణుగోపాల్ గారిని నియమించడం జరిగింది. అదేవిధంగా డీకే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కెమిస్ట్రీ లెక్చరర్ పనిచేస్తున్న కొండయ్య గారిని, అదే కేఎస్సి కళాశాలలో వొకేషనల్ లెక్చరర్ పనిచేస్తున్న శ్రీనివాసరావు గారిని కూడా ఈ కమిటీలోకి తీసుకోవడం జరిగింది. ఈ విధంగా ఈ నలుగురు సభ్యులు కన్వీనర్ కలిసి ఈ జిల్లా సమన్వయ ఈ జిల్లా పరీక్షల కమిటీ అన్ని రకాల పరీక్షల్ని పర్యవేక్షిస్తుంది. వాస్తవంగా ఇంటర్మీడియట్ పరీక్షలు మూడు దశలు జరుగుతాయి. మొదటి దశలో మనకి మ్యాండేటరీ ఎగ్జామినేషన్స్ అంటాం, తప్పనిసరిగా జరగాల్సిన పరీక్షలు. ఇవి మొదటి సంవత్సరం విద్యార్థులకు మాత్రం వర్తిస్తాయి. ఎథిక్స్ అండ్ హ్యూమన్ వాల్యూస్, అదేవిధంగా ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్, ఈ రెండు పరీక్షలు ఫిబ్రవరి ఒకటో తేదీన, మూడో తేదీన జరిగాయి. ఈ పరీక్షకు సంబంధించిన ఆ మార్కులన్నింటినీ కూడా ఆన్లైన్లో పొందుపరచడం జరిగింది. మొదటి దశ పూర్తి చేసాం మనం. అదేవిధంగా ఐదో తేదీ నుంచి మనకి వొకేషనల్ ప్రాక్టికల్ ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయి. రేపటి నుంచి మనకి సైన్స్ విద్యార్థులకి సైన్స్ ప్రాక్టికల్స్ జరగబోతున్నాయి. దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా మనం పూర్తి చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్ను మనం ఏర్పాటు చేస్తున్నాం. ఈ నాలుగు ఫ్లయింగ్ స్క్వాడ్స్లో ఫిజికల్ సైన్సెస్ సంబంధించిన లెక్చరర్లు నలుగురు, అదేవిధంగా బయాలజికల్ సైన్స్ సంబంధించిన లెక్చరర్లు నలుగురు ఉంటారు. ఈ నాలుగు టీములు పరీక్షా కేంద్రాలను సందర్శించి ప్రాక్టికల్ పరీక్షల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఉండడం కోసం ఈ టీమ్స్, ఈ స్క్వాడ్స్ బాధ్యత నిర్వహించడం జరుగుతుంది. దీనికి ఈ ప్రాక్టికల్ పరీక్షలకి సీటింగ్ స్క్వాడ్స్ అంటూ ఉండవు. కేవలం థియరీ పరీక్షలకు మాత్రం మనం సీటింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేసుకుంటాం. ఈ తర్వాత ఈ పరీక్షకు సంబంధించిన ఏదైనా సమాచారం కానీ, ఏదైనా ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ ఉంటే విద్యార్థుల, తల్లిదండ్రుల, ప్రజల సౌకర్యం కోసం మనం ఒక కంట్రోల్ రూమ్ను కూడా మనం ఆర్ఏఓ ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కంట్రోల్ నంబరు నంబరు నేను ఇస్తున్నాను. ఇది ఆర్ఏఓ కార్యాలయంలో పనిచేస్తుంది. Zero eight six one two three two zero three one two number ద్వారా ఎవరికైనా ఏదైనా సమస్య ఉన్నప్పుడు దాన్ని మనము ఈ నంబర్కి సంప్రదించి మీరు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత ఈ ప్రక్రియలో పాల్గొనబోతున్న ఎగ్జామినర్స్, సైన్స్ లెక్చరర్స్ అందరికీ కూడా మనం శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. వారికి ఏ విధంగా పరీక్షలు నిర్వహించాలనే విషయాల మీద మనం అవగాహన కల్పించడం జరిగింది. అదేవిధంగా ప్రైవేటు కళాశాలలకు సంబంధించి మనము ప్రభుత్వ స్థాయి ప్రభుత్వ కళాశాల నుంచి ఒక జూనియర్ లెక్చరర్ స్థాయి అధికారిని చీఫ్ సూపరింటెండెంట్గా నియమిస్తాము. ఆ చీఫ్ సూపరింటెండెంట్స్ అదేవిధంగా ఆ ప్రైవేట్ కళాశాల ప్రిన్సిపాల్ కూడా మనకి అడిషనల్ చీఫ్ సూపరింటెండెంట్గా ప్రవర్తి వ్యవహరిస్తుంటారు. వీళ్ళందరికీ కూడా ఒక శిక్షణా తరగతులు మనం నిర్వహించాము, అవగాహన సమావేశం నిర్వహించాము. ఆ మీటింగ్లో వాళ్ళు కలిసి చేయాల్సిన పాత్ర ఏముందో మనకి మనం తెలియజేయడం జరిగింది. ఇక్కడ ఈ సంవత్సరం ఈ సంవత్సరమే కాదు, గత రెండు మూడు సంవత్సరాలుగా మనకి నాన్ జంబ్లింగ్ విధానంలో పరీక్షలు జరగబోతున్నాయి జరుగుతున్నాయి. వీటిలో సెల్ఫ్ సెంటర్లోని పరీక్షలు ప్రాక్టికల్స్ నిర్వహించబోతాయి. అంటే యాభై కంటే తక్కువ తక్కువ ఉన్న కాలేజీలు మాత్రము దగ్గరలో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలకు కానీ ఎయిడెడ్ జూనియర్ కళాశాలకు కానీ మనం అనుసంధానం చేస్తాం. యాభై కంటే ఎక్కువ ఉన్న ప్రతి కళాశాలని కూడా మనం పరీక్షా కేంద్రంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది అనమాట. పోతే ఈ పరీక్షల్ని మనము ఉదయం తొమ్మిది నుంచి ప్రారంభించేటప్పుడు ఉదయమే ఒక గంటకు ముందుగా మనకి క్వశ్చన్ పేపర్ ఆన్లైన్లో డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఒక అరగంట ముందు మాత్రమే ఈ ఆ ఏ మొబైల్ నెంబర్ అయితే మనం చీఫ్ సూపరింటెండెంట్ ఉంటుందో ఆ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ రావడం ద్వారా అరగంట ముందు మాత్రమే ప్రశ్నపత్రాన్ని డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడా కూడా ప్రశ్నపత్రాలు లీక్ అయ్యే అవకాశము అంటూ లేదు. పరీక్ష అయిపోయిన తర్వాత కూడా వెంటనే ఆన్సర్ బుక్స్ని వాల్యూ చేసి ఆన్లైన్లోనే మార్కులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ మొత్తం ప్రాసెస్ సీసీ కెమెరాల పర్యవేక్షణ నిర్వహిస్తాం కాబట్టి ఎలాంటి అవకతవకలకు కానీ మనకి ఆస్కారం లేదు. కాబట్టి అందరూ తల్లిదండ్రులకి, విద్యార్థులకి, ప్రజలకి కూడా మా నుంచి తెలియజేస్తున్న విషయం ఏంటంటే ఇది సీసీ కెమెరాల పర్యవేక్షణలు నడవబడతాయి కాబట్టి పకడ్బందీగా జరుగుతాయి. కాబట్టి వీటి మీద ఎలాంటి అనుమానాలు కానీ అపోహలు కానీ ఉంచుకోవద్దు. విద్యార్థులు కూడా నైతిక ధైర్యంతో వెళ్ళి ఈ పరీక్షల్ని ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో అటెండ్ కావాల్సిందిగా నేను కోరుతున్నాము. అదేవిధంగా ఎగ్జామినర్సు, చీఫ్ సూపరింటెండెంట్స్ అందరూ గవర్నమెంట్ సైడ్ నుంచి వెళ్ళిన ఆ సెంటర్లో ఏ రకమైన సౌకర్యాలు ఉన్నాయి, ఏదైనా సీసీ కెమెరాల ఏర్పాట్లో కానీ, ప్రయోగ పరికరాలలో కానీ, ఇంకా ఏదైనా వసతులలో కానీ ఏదైనా ఇబ్బందులు ఉంటే ఆ విషయాల్ని మా దృష్టికి తీసుకురావాల్సిందిగా మేము వాళ్ళకి ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. దాన్ని మేము ఫాలో అప్ చేస్తున్నాం కూడా. వాళ్ళ దగ్గర నుంచి అన్ని వస్తువులు ఉన్నట్లుగాను అన్ని సౌకర్యాలు జరుగు ఉన్నట్లుగాను మేము ఒక ధృవీకరణ పత్రాన్ని కూడా మేము తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ప్రాక్టికల్ హాల్ టికెట్స్ అందరి పిల్లలకి కూడా వాళ్ళ వాళ్ళ కాలేజీల లాగిన్స్లో ఉంచడం జరిగింది. కాబట్టి ఈ విద్యార్థులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా తమ కళాశాలల్లో ఆ హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకొని ప్రిన్సిపల్స్ ద్వారా తీసుకోవచ్చు. అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రభుత్వం హాల్ టికెట్స్ని వాట్సాప్ ద్వారా కూడా అందించే ప్రయత్నం చేస్తుంది. అందువల్ల వాట్సాప్ ద్వారా కూడా హాల్ టికెట్స్ని తీసుకొని విద్యార్థులు పరీక్షలకి హాజరు కావచ్చు. విద్యార్థి విద్యార్థి కానీ వాళ్ళ తల్లిదండ్రులు వాట్సాప్ కానీ మనకి వస్తుంది. దాన్ని మనం తీసుకొని వాటి ద్వారా కూడా మనం పరీక్షలకి హాజరు కావడానికి అవకాశం ఉంటుంది. తర్వాత పరీక్షలు అయిపోగానే కూడా మార్క్స్ ఎంట్రీ అంతా కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే ఆన్లైన్లో నమోదు చేయబడుతుంది. ఏ పూట పరీక్షలకి ఆ పూట మార్కులు నమోదు చేయడము, ఏ రోజు పరీక్షలకి ఆ రోజు మొత్తము విద్యార్థులకు సంబంధించిన మార్కులంతా కూడా నమోదు అయిపోవడం జరుగుతుంది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంత వాతావరణంలో పరీక్షలు జరపడానికి మనం అన్ని చర్యలు తీసుకుంటున్నాం. దీనికి సంబంధించి ఇంకేమైనా సమూహాలు, సమస్యలు, అపోహలు, అనుమానాలు ఉంటే మనం ఇచ్చిన కంట్రోల్ రూమ్కి సంప్రదించి వారి సందేహాన్ని నివృత్తి చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. చివరిగా అన్ని ఏర్పాట్లు మనం చేస్తున్నాం కాబట్టి విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ ఎలాంటి ఇబ్బందులు పడకుండా సకాలానికి సెంటర్కి చేరుకొని ఉదయం ఎనిమిది గంటలకంతా కూడా సెంటర్లో ఉండే విధంగా చర్యలు తీసుకొని వాళ్ళు పరీక్షలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేలాగా, అటెండ్ అయ్యేలాగా చర్యలు తీసుకోవాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.